నీటిపారుదల శాఖ రిటైర్డ్ ఈఎన్సీ మురళీధర్రావు ఇంట్లో సోదాలు నిర్వహిస్తున్నారు ఏసీబీ అధికారులు. హైదరాబాద్ బంజారాహిల్స్లోని మురళీధర్రావు ఇంట్లో తనిఖీలు కొనసాగిస్తున్నారు. హైదరాబాద్, కరీంనగర్, జహీరాబాద్తో పాటు 10 చోట్ల ఏకకాలంలో సోదాలు చేస్తున్నారు ఏసీబీ అధికారులు. ఇక ఆదాయానికి మించి ఆస్తుల కేసులో ఏసీబీ అదుపులో ఉన్నారు నీటిపారుదల శాఖ retired ENC Muralidhar Rao. Engineer in chief గా పనిచేస్తూ భారీగా అక్రమాస్తులు కూడబెట్టినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. నీటిపారుదల శాఖ రిటైర్డ్ ఈఎన్సీ మురళీధర్రావు ఇంట్లో సోదాలు నిర్వహిస్తున్నారు ఏసీబీ అధికారులు. హైదరాబాద్ బంజారాహిల్స్లోని మురళీధర్రావు ఇంట్లో తనిఖీలు కొనసాగిస్తున్నారు. హైదరాబాద్, కరీంనగర్, జహీరాబాద్తో పాటు 10 చోట్ల ఏకకాలంలో సోదాలు చేస్తున్నారు ఏసీబీ అధికారులు. ఆదాయానికి మించి ఆస్తుల కేసులో ఏసీబీ అదుపులో ఉన్నారు నీటిపారుదల శాఖ retired ENC Muralidhar Rao. Engineer in chief గా పనిచేస్తూ భారీగా అక్రమాస్తులు కూడబెట్టినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. మరింత సమాచారం అనిల్ అందిస్తారు. అనిల్, నీటిపారుదల శాఖ రిటైర్డ్ ఈఎన్సీ మురళీధర్రావు ఇంట్లో ఏసీబీ సోదాలపై అప్డేట్స్ ఏంటి?
మాదిరి ఈరోజు ఉదయం ఏకకాలంలో మురళీధరరావు ఈఎన్సీ అధికారికి సంబంధించి మాజీ ఈఎన్సీ మురళీధర్ రావు ఇంట్లో సోదాలు నిర్వహించారు. ఈ సోదాల్లో భాగంగా మొత్తం 10 చోట్ల అయితే ఈ సోదాలు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా హైదరాబాద్, కరీంనగర్తో పాటు మరికొన్ని ప్రాంతాలలో మొత్తం 10 చోట్లల్లో ఈ సోదాలు అయితే నిర్వహించడం జరిగింది. ఈ సోదాల్లో భాగంగా గతంలో ఈయన చీఫ్ ఇంజనీరింగ్గా ఉన్న నీటిపారుదల శాఖకి చీఫ్ ఇంజనీరింగ్గా ఉన్న వ్యక్తిగా మురళీధర్ రావు ఉన్నారు కాబట్టి ఈయనకు సంబంధించి భారీ మొత్తంలో అక్రమ ఆస్తులు కూడబెట్టాడని చెప్పేసి ఆరోపణలు రావడంతో గుర్తించిన ఏసీబీ అధికారులు ఏకకాలంలో వారి ఇళ్లలో అయితే సోదాలు నిర్వహించారు. ముఖ్యంగా బంజారా హిల్స్లోని రోడ్ నెంబర్ 5లో అయితే ప్రజెంట్ సోదాలు అయితే కొనసాగుతున్నాయని చెప్పాలి. ముఖ్యంగా వీరితో పాటు అంటే మురళీధరరావుతో పాటు అదేవిధంగా ఈయనకు సంబంధించిన ఇంటి సభ్యులు, కుటుంబ సభ్యులు, అదేవిధంగా బంధుమిత్రుల ఇళ్లలో కూడా ప్రజెంట్ అయితే సోదాలు నిర్వహిస్తున్నారు. ఈ నిర్వహణలో భాగంగా ముఖ్యంగా కాళేశ్వరం సమయంలో కూడా ఈయన యొక్క పాత్ర ఉందని చెప్పేసి ఏసీబీ అధికారులు గుర్తించారు. అందులో భాగంగానే గతంలో కూడా చూడొచ్చు, ఈఎన్సీ అధికారులు ఒకరికొకరిగా భారీ మొత్తంలో అక్రమ ఆస్తులు కూడబెట్టిన సిచ్యువేషన్ అయితే మనం చూస్తున్నాం. కాబట్టి అదే తరహాలో అంటే తీగలాగితే డొంక కదులుతున్న అన్న సిచ్యువేషన్లో ప్రజెంట్ అయితే ఈఎన్సీ అధికారులంతా కూడా ఈ కాళేశ్వరానికి సంబంధించి అక్రమాస్తులు భారీ మొత్తంలో కూడబెట్టినట్టుగా కూడా అధికారులు గుర్తించడంతో ఈ ఈఎన్సీ మాజీ ఈఎన్సీ అధికారి అయినటువంటి మురళీధరరావు ఇళ్లలో కూడా ప్రజెంట్ అక్రమ ఆస్తులకు సంబంధించి ఏసీబీ అధికారులు అయితే సోదాలు నిర్వహిస్తున్నారు. ఉదయం నుంచి కూడా ఏకకాలంలో 10 చోట్ల అయితే ప్రజెంట్ అక్రమాస్తులకు సంబంధించి ఏసీబీ అధికారులు అయితే మురళీధరరావు ఇళ్లలో అయితే ప్రజెంట్ సోదాలు నిర్వహిస్తున్నారు. ఇటు బంజారా హిల్స్తో పాటు అదేవిధంగా కరీంనగర్, దీంతో పాటు పలు ప్రాంతాల్లో అయితే ఇటు కుటుంబ సభ్యులు అదేవిధంగా బంధుమిత్రుల ఇళ్లలో అయితే ప్రజెంట్ సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. భారీ మొత్తంలో అంటే అక్రమాస్తులకు సంబంధించి ఈయన గతంలోనూ మాజీ చీఫ్ ఇప్పుడు ప్రజెంట్ మాజీగా ఉన్నాడు. ఎప్పుడైతే ఈఎన్సీగా ఉన్నారో, ఈఎన్సీ అధికారిగా ఉన్న టైంలో ఇతనితో పాటు చాలా మంది కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యారా అనే కోణంలో ప్రజెంట్ అయితే ఏసీబీ అధికారులు అయితే దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఈ దర్యాప్తులో భాగంగానే మురళీధర్రావుకు సంబంధించి ఎంత పెద్ద మొత్తంలో ఈయన అక్రమాస్తులు కూడబెట్టాడు, దీనికి సంబంధించి ఆయన యొక్క కీలక డాక్యుమెంట్స్ను కూడా పరిశీలిస్తున్నారు. ఆయన ఇళ్లల్లోనూ, అదేవిధంగా ఆయనకు సంబంధించిన కుటుంబ సభ్యుల ఇళ్లల్లోనూ, ఆయనకు సంబంధించిన ఇతర మిత్రుల ఇళ్లల్లోనూ కూడా ప్రజెంట్ సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. అంటే ఈయనకు సంబంధించి ఎవరైనా బినామీలు ఉన్నారా, ఇంత పెద్ద మొత్తంలో అక్రమాస్తులు కూడబెట్టడానికి గల కారణాలేంటి, ఎంత పెద్ద మొత్తంలో కూడబెట్టారు, ఇంకా ఏమైనా ఇల్లీగల్కి సంబంధించి ఏమైనా భూ ఆస్తులకు సంబంధించి, భూసేకరణకు సంబంధించి ఏమైనా భూమికి సంబంధించిన ఆస్తులు ఉన్నాయా అనే కోణంలో ప్రజెంట్ అయితే ఏసీబీ సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగానే ఈరోజు ఉదయం నుంచి కూడా ఏసీబీ సోదాలు అయితే కొనసాగుతున్నాయి. మొత్తం కూడా 10 చోట్ల అయితే ప్రజెంట్ ఏసీబీ సోదాలు నిర్వహిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఇందులో భాగంగానే ఈరోజు ఉదయం నుంచి కూడా బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 5లో ఆయన నివాసంలో అయితే ప్రజెంట్ సోదాలు అయితే నిర్వహిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. మరి ఇది పొద్దున్న నుంచి కూడా కొనసాగుతుంది కాబట్టి సాయంత్రం వరకు కూడా కొనసాగే అవకాశం ఉంది. అంటే అక్రమాస్తులకు సంబంధించి ఇప్పటికే కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో కావచ్చు, అదేవిధంగా ఈఎన్సీ అధికారులు ఒకరికొకరిగా బయటపడుతున్నారు కాబట్టి తీగలాగితే డొంక కదిలినట్టుగా ప్రతి ఒక్కరు కూడా ఒకరికొకరిగా బయటకు వస్తున్న సిచ్యువేషన్ మనకు చూస్తున్నాం. కాబట్టి ఈ రోజు మురళీధర్ రావు మాజీ చీఫ్ ఇంజనీరింగ్ సంబంధించి కూడా ఏసీబీ సోదాలు అయితే నిర్వహిస్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ఇందులో భాగంగా భారీ మొత్తంలో అక్రమాస్తులు బయటకు వచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. మాదిరి.